Psalm 119.
Aleph. యెహోవా ధర్మశాస్త్రముననుసరించి నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు.
Blessed are the undefiled in the way the law of the Lord.
ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు.
Blessed are they that keep his testimonies and that seek him with whole heart.
వారు ఆయన మార్గములలో నడుచుకొనుచు ఏ పాపమును చేయరు.
They also do no iniquity, they walk in his ways.
నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకాజ్ఞాపించియున్నావు.
Thou hast commanded us to keep thy precepts diligently. Oh, that thy ways meditate keep thy statutes.
ఆహా, నీ కట్టడలను గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడియుండిన ఎంత మేలు!
Then shall I not be ashamed when I have respect unto thy commandments.
నీ ఆజ్ఞలన్నింటినీ నేను లక్ష్యము చేయునప్పుడు నాకు అవమానము కలుగనేరదు.
I will praise thee with uprightness of heart, when I shall declare thy righteous judgments.
నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకొనున్నప్పుడు యథార్థ హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను.
I will keep thy statutes, forsake me not.
నీ కట్టడలను నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. బేత్.
Bet.
యవనస్తులు దేనిచేత తమ నడత శుద్ధిపరచుకొందురు?
Wherewithal shall a young man cleanse his way?
నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే గదా.
By taking heed thereto according to thy word.
నా పూర్ణ హృదయముతో నిన్ను వెదకియున్నాను, నన్ను నీ ఆజ్ఞలను విడిచి తిరుగనీయకుము.
With my whole heart have I sought thee. Oh, let me not wander from thy commandments.
నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొనియున్నాను.
Thy word have I hid in mine heart, that I might not sin against thee.
యెహోవా, నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము.
Blessed art thou, O Lord, teach me thy statutes. With my lips have I declared all the judgments of thy mouth.
నీ నోట నీవు సెలవిచ్చిన న్యాయ విధులన్నిటినీ నా పెదవులతో వివరించుదును.
I have rejoiced in the way of thy testimonies, and shall inconventions.
సర్వ సంపదలు దొరికినట్లు నీ శాసనముల మార్గమును బట్టి నేను సంతోషించుచున్నాను.
I will meditate on thy precepts.
నీ ఆజ్ఞలను నేను ధ్యానించెదను, నీ త్రోవలను మన్నించెదను.
I iniquity in thy way. I will delight myself in thy statutes.
నీ కట్టడలను బట్టి నేను హర్షించెదను, నీ వాక్యమును నేను మరువకయుందును.
I will not forget thy word.
గీమెల్. నీ సేవకుడనైన నేను బ్రతుకునట్లు నా ఎడల నీ దయారసము చూపుము.
Till thou testimonies that I may live, and keep thy word.
నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచునట్లు నా కన్నులు తెరువుము.
Open thou mine eyes, that I may behold wondrous things out of thy law. I am a stranger in the earth.
నేను భూమి మీద పరదేశినయ్యున్నాను, నీ ఆజ్ఞలను నాకు మరుగు చేయకుము.
Hide not thy judgments from me. My soul greatly longeth, but it hath not thy judgments happy.
నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగియున్నది, దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది.
Tav.
గర్విష్ఠులను నీవు గద్దించుచున్నావు, నీ ఆజ్ఞలను విడిచి తిరుగువారు శాపగ్రస్తులు.
Thou hast rebuked the proud that are cursed, dirt thy
నేను నీ శాసనములను అనుసరించుచున్నాను.
Remove from me reproach and contempt, for I have kept thy testimonies.
నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాటలాడుకొందురు.
Princes also did sit and speak against me, but thy servant did meditate in thy statutes.
నీ సేవకుడు నీ కట్టడలను ధ్యానించుచుండును.
Thy testimonies are the light of mine
నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి.
Dalet.
దాలెత్. నా ప్రాణము మంటిని హత్తుకొనుచున్నది, నీ వాక్యము చేత నన్ను బ్రతికింపుము.
My soul leaneth unto the dust. Thou me according to thy word. I will declare thy ways of thou servest me.
నా చర్య అంతయు నేను చెప్పుకొనగా నీవు నాకు ఉత్తరమిచ్చితివి.
Teach me thy statutes.
నీ కట్టడలను నాకు బోధింపుము. నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము.
Make me to understand the way of thy precepts, so shall I talk of thy wondrous works.
నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను.
My soul melteth in the dust.
వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను.
Strengthen thou me according unto thy word.
నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము.
Remove from me the way of lying, and grant me thy law.
కపటపు నడత నాకు దూరము చేయుము. నీ ఉపదేశమును నాకు దయచేయుము.
I have chosen the way of truth.
సత్యమార్గమును నేను కోరుకొనియున్నాను.
Thy judgments have I laid before me.
నీ న్యాయవిధులను నేను నా ఎదుట పెట్టుకొనియున్నాను.
I have spoken of thy testimonies.
Jehovah, నేను నీ శాసనములను హత్తుకొనియున్నాను.
Thy laws I have not ashamed.
నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీవు విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరుగెత్తెదను.
I will run the way of thy precepts, thou shalt love.
హే యెహోవా, నీ కట్టడలను అనుసరించుటకు నాకు నేర్పుము.
Hey, teach me, O Lord, the way of thy statutes, and I shall keep it unto the end.
అప్పుడు నేను కడమట్టుకు వాటిని గైకొందును. నీ ధర్మశాస్త్రమును అనుసరించుటకు నాకు బుద్ధి దయచేయుము.
Give me understanding, and I shall keep thy law, yea, I shall observe it with my whole heart.
అప్పుడు నా పూర్ణ హృదయముతో నేను దాని ప్రకారము నడుచుకుందును. నీ ఆజ్ఞల జాడను చూచి నేను ఆనందించుచున్నాను.
Make me to go in the path of thy commandments, for therein I delight.
దానియందు నన్ను నడువజేయుము. లోభము తట్టు కాక నీ శాసనముల తట్టు నా హృదయము త్రిప్పుము.
Incline mine heart unto thy testimonies, and not to covetousness.
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము.
Turn away mine eyes from filthy vanity, and quicken thou me in thy way.
నీ మార్గములలో నడుచుకొనుటకు నన్ను బ్రతికింపుము. నీవిచ్చిన వాక్యము మనుష్యులలో నీ భయమును పుట్టించుచున్నది.
Establish thy word unto thy servant, who is devoted to thy name.
నీ సేవకునికి దాని స్థిరపరచుము. నీ న్యాయవిధులు ఉత్తములు.
Turn away my reproach, which I fear, for thy judgments are good.
నాకు భయము పుట్టించుచున్న నా అవమానమును కొట్టివేయుము. నీ ఉపదేశములు నాకు అధిక ప్రియములు.
Behold, I have marvelled at thy precepts.
నీతిని బట్టి నన్ను బ్రతికింపుము.
Quicken me in thy righteousness.
వావ్.
Vav.
యెహోవా, నీ కనికరములు నా యొద్దకు రానిమ్ము.
Let thy mercies come also unto me, O Lord, even thy salvation according to thy word.
నీ మాట చొప్పున నీ రక్షణ రానిమ్ము. అప్పుడు నన్ను నిందించువారికి నేను ఉత్తరమీయగలను.
So shall I have wherewith to answer him that reproacheth me, for I trust in thy word.
ఏలయనగా నీ మాట నమ్ముకొనియున్నాను. నా నోటి నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము.
I take up the word of truth out of thy mouth, for I have hoped in thy judgment.
నీ న్యాయవిధుల మీద నా ఆశ నిలిపియున్నాను. నిరంతరము నీ ధర్మశాస్త్రమును అనుసరించుదును.
So shall I keep thy law continually for ever and ever.
నేను నిత్యము దానిననుసరించుదును. నేను నీ ఉపదేశములను వెదకువాడను.
Love of liberty, for I seek thy precepts.
నిర్బంధము లేక నడుచుకుందును. సిగ్గుపడక రాజుల ఎదుట నీ శాసనములను గూర్చి నేను మాటలాడెదను.
I will speak of thy testimonies also before kings, and will not be ashamed.
నీ ఆజ్ఞలను బట్టి నేను హర్షించెదను.
I will delight myself in thy commandments, which I love.
అవి నాకు ప్రియములు. నాకు ప్రియముగానున్న నీ ఆజ్ఞల తట్టు నా చేతులెత్తెదను.
My hands also will I lift up unto thy commandments, which I love, and will meditate in thy statutes.
నీ కట్టడలను నేను ధ్యానించుదును.
జాయ్.
Zayin.
నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము.
Remember thy words unto thy servant, by which thou hast
దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించియున్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించియున్నది.
This is my comfort in my affliction, for thy word hath quickened me.
నా బాధలో ఇదే నాకు నెమ్మది కలిగించుతున్నది.
The proud have ranked me greatly in derision, yet have I not declined from thy law.
గర్విష్ఠులు నన్ను మిగుల అపహసించిరి. అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను. యెహోవా, పూర్వకాలము నుండి యుండిన నీ న్యాయవిధులను జ్ఞాపకము చేసుకుని నేను ఓదార్పు నొందితిని.
I remembered thy judgments of old, O Lord, and have comforted myself.
నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది.
Horror hath taken hold upon me because of the wicked that forsake thy law. Thy statutes have been my song to the of my pilgrimage.
యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయెను.
I have remembered thy name, O Lord, teach me thy law.
యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను. నీ ధర్మశాస్త్రముననుసరించి నడుచుకొనుచున్నాను. నీ ఉపదేశము ననుసరించి నడుచుకొనుచున్నాను.
This I have because I kept thy precepts.
ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది.
Chet.
హేత్. యెహోవా, నీవే నా భాగము.
Thou art my portion, O Lord.
నీ వాక్యములననుసరించి నడుచుకొందునని నేను నిశ్చయించుకుని ఉన్నాను.
I have said that I will keep thy words. I entreated thy favour with my whole heart.
కటాక్షించుమని నా పూర్ణ హృదయముతో నిన్ను బతిమాలుకొనుచున్నాను.
Be merciful unto me according to thy word.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను కరుణింపుము. నా మార్గములు నేను పరిశీలన చేసుకుంటిని.
I thought on my ways and turned my feet unto thy testimonies.
నీ శాసనముల తట్టు మరలుకొంటిని. నీ ఆజ్ఞలను అనుసరించుటకు నేను జాగుచేయక త్వరపడితిని.
I made haste to lay to keep thy commandments. Bands of evil have rolled me, but I have not forgotten thy law.
భక్తిహీనుల పాశములు నన్ను చుట్టుకొనియున్నను నీ ధర్మశాస్త్రమును నేను మరువలేదు.
At midnight I will rise to give thanks unto thee because of thy righteous judgments.
న్యాయమైన నీ విధులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు అర్ధరాత్రి వేళ నేను మేల్కొనువాడను. నీ యందు భయభక్తులు గల వారందరినీ నీ ఉపదేశములను అనుసరించు వారికిని నేను చెలికాడను.
I am a companion of them that fear thee, and to them that keep thy precepts. The earth, O Lord, is full of thy mercy.
యెహోవా, భూమి నీ కృపతో నిండియున్నది.
Teach me thy statutes.
నీ కట్టడలను నాకు బోధింపుము.
Tet.
యెహోవా, నీ మాట చొప్పున నీ సేవకునికి నీవు మేలు చేసియున్నావు.
Thou hast dealt well with thy servant, O Lord, according unto thy word.
నేను నీ ఆజ్ఞలయందు నమ్మికయుంచియున్నాను.
Teach me thy judgments of knowledge, for I have believed thy commandments.
మంచి వివేచన, మంచి జ్ఞానము నాకు నేర్పుము.
Before I was afflicted, I went astray, but now have I kept thy word.
శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని. ఇప్పుడు నీ వాక్యముననుసరించి నడుచుకొనుచున్నాను. నీవు దయాళుడవై మేలు చేయుచున్నావు.
Thou art good and doest good.
నీ కట్టడలను నాకు బోధింపుము.
Teach me thy statutes. The proud have forged a lie against me, but I will keep thy precept with my whole heart.
గర్విష్ఠులు నా మీద అబద్ధము కల్పించుదురు. అయితే పూర్ణ హృదయముతో నేను నీ ఉపదేశములను అనుసరింతును. వారి హృదయము క్రొవ్వువలే మందముగా ఉన్నది.
Their heart is as fat of grease, but I delight in thy word.
నేను నీ ధర్మశాస్త్రమును బట్టి ఆనందించుచున్నాను. నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమ నుండి యుండుట నాకు మేలాయెను.
It is good for me that I have been afflicted, that I might learn thy statutes.
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
The law of thy mouth is better unto me than thousands of gold and silver.
యోద్.
Yud.
నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపు ఏర్పరచెను.
Thy hands have made me and fashioned me. Give me understanding that I may learn thy commandments.
నేను నీ ఆజ్ఞలను నేర్చుకొనున్నట్లు నాకు బుద్ధి దయచేయుము. నీ వాక్యము మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
They that fear thee be glad when they see me, because I have hoped in thy word.
నీ యందు భయభక్తులు గలవారు నన్ను చూచి సంతోషింతురు. యెహోవా, నీ తీర్పులు న్యాయమైనవనియు విశ్వాస్యత గలవాడవై నీవు నన్ను శ్రమపరిచితవనియు నేనెరుగుదును.
O Lord, thy judgments are right, and thou in faithfulness hast afflicted me. Let, I pray thee, thy merciful kindness be my delight, according to thy word to thy servant.
నీ సేవకునికి నీవిచ్చిన మాట చొప్పున నీ కృప నన్ను ఆదరించునుగాక. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము.
Let thy tender mercies come unto me, that I may live, for thy law is my delight.
నేను బ్రతుకునట్లు నీ కరుణా కటాక్షములు నాకు కలుగునుగాక.
Let the proud be ashamed, they who dealt perversely with me about thy law, because I meditate in thy precepts.
నేను నీ ఉపదేశములను ధ్యానించుచున్నాను. గర్విష్ఠులు నా మీద అబద్ధములాడినందుకు వారు సిగ్గుపడుదురుగాక. నీ యందు భయభక్తులు గలవారును నీ శాసనములను తెలుసుకునివారును నా పక్షమున ఉందురుగాక.
Let those who fear thee turn unto me, and those that have known thy testimony.
నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక.
Let mine heart be sound in thy statutes, that I be not ashamed.
కఫ్.
Kaf. My soul fainteth for thy salvation, because I hope in thy word.
నీ రక్షణ కొరకు నా ప్రాణము సొమ్మసిల్లుతున్నది. నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకొనియున్నాను. నన్ను ఎప్పుడు ఆదరించుదువో అని నా కన్నులు నీవిచ్చిన మాట కొరకు కనిపెట్టి క్షీణించుచున్నవి.
Mine eyes fail for thy word, saying, When wilt thou comfort me?
నేను పొగ తగులుచున్న సిద్ధెవలనైతిని, అయినను నీ కట్టడలను నేను మరుచుటలేదు.
I am become like a bottle in the smoke, yet do I not forget thy statutes.
నీ సేవకుని దినములు ఎంత కొద్దివాయెను!
How many are the days of thy servant?
నన్ను తరుమువారికి నీవు తీర్పు తీర్చుట ఎప్పుడు?
When wilt thou execute judgment on them that persecute me?
నీ ధర్మశాస్త్రముననుసరింపని గర్విష్ఠులు నన్ను చిక్కించుకొనుటకై గుంటలు త్రవ్విరి.
The proud have digged pits for me, that I water
నీ ఆజ్ఞలన్నీయు నమ్మదగినవి.
All thy commandments are faithful. They persecute me wickedly and help me.
పగవారు నిర్నిమిత్తముగా నన్ను తరుముచున్నారు. నాకు సహాయము చేయుము. భూమి మీద ఉండకుండా వారు నన్ను నాశనము చేయుటకు కొంచెమే తప్పెను.
They consume me upon earth, because I forsook not thy precepts.
అయితే నీ ఉపదేశములను నేను విడువకయున్నాను. నీవు నియమించిన శాసనమును నేను అనుసరించునట్లు నీ కృపచేత నన్ను బ్రతికింపుము.
Quicken me by thy kindness, so shall I keep the testimony of thy mouth.
లామేద్.
Lamed.
యెహోవా, నీ వాక్యము ఆకాశమందు నిత్యము నిలకడగానున్నది.
Forever, O Lord, thy word is settled in heaven.
నీ విశ్వాస్యత తరతరములుండును.
Thy faithfulness is unto all generations.
నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది.
Thou hast established the earth, and it abideth. They continue this day according to thine ordinances, for all are thy servants.
సమస్తము నీకు సేవ చేయుచున్నవి. కావున నీ నిర్ణయము చొప్పున అవి నేటికిని స్థిరపడియున్నవి. నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమీయని యెడల నా శ్రమయందు నేను నశించియుందును.
Unless thy law had been my delight, I should therefore perish in mine affliction.
నీ ఉపదేశము వలన నీవు నన్ను బ్రతికించితివి, నేనెన్నడునూ వాటిని మరువను.
I will never forget thy precepts, for with them thou hast
నీ ఉపదేశములను నేను వెదకుచున్నాను, నేను నీవాడనే, నన్ను రక్షించుము.
I am thine, save me, for I have sought thy precepts.
నన్ను సంహరింపవలెనని భక్తిహీనులు నా కొరకు పొంచియున్నారు.
The wicked have waited for me to destroy me, but I will consider thy testimonies.
అయితే నేను నీ శాసనములను తలపోయుచున్నాను. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించియున్నాను.
I have seen an end to all perfection, but thy commandments is exceeding broad.
నీ ధర్మోపదేశము అపరిమితమైనది. మేం
Mem.
నీ ధర్మశాస్త్రము నాకెంతో ప్రియముగానున్నది.
Oh, how love I thy law! It is my meditation all the day.
దినమెల్లా నేను దానిని ధ్యానించుచున్నాను. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగానున్నవి.
Thou hast thy commandments made me wiser than mine enemies, for they are ever with me.
నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి.
I have more understanding from thy teachers, for thy testimonies are my meditation.
నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను. కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
I understand more than the ancient, because I keep thy precepts.
నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను. కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నేను నీ వాక్యముననుసరించున్నట్లు దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములు తొలగించుకొనుచున్నాను.
I refrain my feet from every evil way, that I might keep thy word.
నీవు నాకు బోధించితివి గనుక నీ న్యాయ విధుల నుండి నేను తొలగకయున్నాను.
I have not departed from thy judgments, for thou hast taught me.
నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి.
How sweet are thy words unto my taste, yea, sweeter than honey to my mouth.
నీ ఉపదేశము వలన నాకు వివేకము కలిగెను.
Through thy precepts I get understanding. Therefore I hate every false way.
తప్పు మార్గములన్నీయు నాకసహ్యములాయెను.
No.
Noon.
Thy word is a lamp unto my feet and a light unto my path.
నీ వాక్యము నా పాదములకు దీపమును నా త్రోవకు వెలుగునై ఉన్నది. నీ న్యాయ విధులను నేను అనుసరించెదనని నేను ప్రమాణం చేసియున్నాను.
I have sworn that I will keep thy righteous judgments.
నా మాట నెరవేర్చుదును. యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను.
I am afflicted very much. Deliver me, O Lord, according unto thy word.
నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. యెహోవా, నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము.
Accept, I beseech thee, be not a record of my mouth, O Lord, and teach me thy judgments.
నీ న్యాయ విధులను నాకు బోధింపుము. నా ప్రాణము ఎల్లప్పుడూ నా అరచేతిలో ఉన్నది.
My soul is continually in thy hand, therefore I forget thy law.
అయినను నీ ధర్మశాస్త్రమును నేను మరువను. నన్ను పట్టుకొనుటకై భక్తిహీనులు ఉరియొడ్డిరి.
The wicked have laid a snare for me, yet I erred not from thy precepts.
అయినను నీ ఉపదేశముల నుండి నేను తొలగి తిరుగుటలేదు. నీ శాసనములు నాకు హృదయానందకరములు.
Thy testimonies have I taken as an heritage forever, for they are the rejoicing of my heart.
అవి నాకు నిత్య స్వాస్థ్యమని భావించుచున్నాను. నీ కట్టడలను గైకొనుటకు నా హృదయమును నేను లోపరుచుకునియున్నాను.
I have inclined my heart to perform thy statutes always, even unto the end.
ఇది తుది వరకు నిలుచు నిత్య నిర్ణయము. సామేహ్.
Samech.
I hate vain thoughts, but thy law do I love.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నాకు మరుగుచోటు నా కేడము నీవే.
Thou art my hiding place and my shield. I hope in thy word.
నేను నీ వాక్యము మీద ఆశ పెట్టుకునియున్నాను. నేను నా దేవుని ఆజ్ఞలను అనుసరించెదను.
Depart from me, ye evildoers, for I will keep the commandments of my God.
దుష్క్రియలు చేయువార్లారా, నా యొద్ద నుండి తొలగుడి. నేను బ్రతుకునట్లు నీ మాట చొప్పున నన్ను ఆదుకొనుము.
Uphold me according unto thy word, that I may live, and let me not be ashamed of hope.
నా Asha భంగమై నేను సిగ్గునందకయుందునుగాక.
Hold thou me up, and I shall be safe, and I will have respect for thy statutes continually.
నాకు రక్షణ కలుగునట్లు నీవు నన్ను ఉద్ధరింపుము. అప్పుడు నీ కట్టడలను నిత్యము లక్ష్యము చేసెదను. నీ కట్టడలను మీరిన వారినందరినీ నీవు నిరాకరించుదువు.
Thou hast trodden down the earth thy statutes, for their deceit is falsehood.
వారి కపటాలోచన మోసమే.
Thou puttest away all the wicked of the earth like dross.
భూమి మీదనున్న భక్తిహీనులనందరినీ నీవు మస్టువలే లయపరచుదువు.
Therefore I love thy testimonies.
కావున నీ శాసనములు నాకు ఇష్టమైయున్నవి. నీ భయము వలన నా శరీరము వణుకుచున్నది.
My flesh trembleth for I am afraid of thy judgments.
నీ న్యాయవిధులకు నేను భయపడుచున్నాను. అయీన్.
Ayin. I have thy judgments and justice.
నేను నీతి న్యాయములను అనుసరించుచున్నాను.
Leave me not to my oppressors.
నన్ను బాధించువారి వశమున నన్ను విడిచిపెట్టకుము.
Be surety for thy servant for good.
మేలు కొరకు నీ సేవకునికి కూటపడుము.
Let not the proud oppress me.
గర్విష్ఠులు నన్ను బాధింపకయుందురుగాక. నీ రక్షణ కొరకు, నీతిగల నీ మాట కొరకు కనిపెట్టుచు నా కన్నులు క్షీణించుచున్నవి.
Mine eyes fail for thy salvation, for the word of thy righteousness.
నీ కృప చొప్పున నీ సేవకునికి మేలు చేయుము.
Deal with thy servant according unto thy mercy, and teach me thy statutes.
నీ కట్టడలను నాకు బోధింపుము. నేను నీ సేవకుడను.
I am thy servant.
నీ శాసనములను గ్రహించునట్లు నాకు జ్ఞానము కలుగజేయుము.
Give me understanding that I may know thy testimonies. It is time for thee, Lord, to work, for they have made void thy law.
జనులు నీ ధర్మశాస్త్రమును నిరర్ధకము చేసియున్నారు. యెహోవా తన క్రియ జరిగించుటకు ఇదే సమయము. బంగారు కంటెను అపరంజి కంటెను నీ ఆజ్ఞలు నాకు ప్రియముగానున్నవి.
Therefore I love thy commandments above gold, yea, above fine gold.
నీ ఉపదేశములన్నీయు యథార్థములని నేను వాటిని మన్నించుచున్నాను.
Therefore I esteem all thy precepts concerning all things to be right, and I hate every false way.
అబద్ధ మార్గములన్నీయు నాకసహ్యములు.
Hey.
Pay. నీ శాసనములు ఆశ్చర్యములు.
Thy testimonies are wonderful, therefore my soul
కావుననే నేను వాటిని గైకొనుచున్నాను. నీ వాక్యములు వెల్లడి అగుటతోడనే వెలుగు కలుగును.
The entrance of thy word giveth light, it giveth understanding unto the simple.
అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును.
I open my mouth for I long for thy commandments.
నీ ఆజ్ఞలయందైన అధిక వాంఛచేత నేను నోరు తెరచి వగర్చుచున్నాను.
Look thou upon me and be merciful unto me, as thou pleasest to do unto those that love thy name.
నీ నామమును ప్రేమించు వారికి నీవు చేయదగునట్లు నా తట్టు తిరిగి నన్ను కరుణింపుము.
Order my steps in thy word, and let not any iniquity have dominion over me.
నీ వాక్యమును బట్టి నా ఎడుగులు స్థిరపరచుము. ఏ పాపమును నన్ను ఏలనీయకుము. నీ ఉపదేశములను నేను అనుసరించునట్లు మనుష్యుల బలత్కారము నుండి నన్ను విమోచింపుము.
Deliver me from the oppression of man, so will I keep thy precepts. Make thy face to shine upon thy servant, and teach me thy statutes.
నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయుము. నీ కట్టడలను నాకు బోధింపుము.
Rivers of water run down mine eyes, because I keep not thy law.
జనులు నీ ధర్మశాస్త్రమును అనుసరింపకపోయినందుకు నా కన్నీరు ఏరులై పారుచున్నది.
Sadeh.
సాదె. యెహోవా, నీవు నీతిమంతుడవు, నీ న్యాయ విధులు యథార్థములు.
Righteous art thou, O Lord, and upright are thy judgments. Thy testimonies that thou hast commanded are righteous and very faithful.
నీతిని బట్టియు పూర్ణ విశ్వాస్యతను బట్టియు నీ శాసనములను నీవు నియమించితివి. నా విరోధులు నీ వాక్యములు మరచిపోవుదురు.
Mine enemies have forgotten thy word.
కావున నా ఆసక్తి నన్ను భక్షించుతున్నది. నీ మాట మిక్కిలి స్వచ్ఛమైనది, అది నీ సేవకునికి ప్రియమైనది.
Thy word is very pure, therefore thy servant is pleased.
నేను అల్పుడను నిరాకరింపబడినవాడను, అయినను నీ ఉపదేశములను నేను మరువను.
I am small and despised, yet do not I forget thy precepts. Thy righteousness is an everlasting righteousness, and thy law is the truth.
నీ నీతి శాశ్వతమైనది, నీ ధర్మశాస్త్రము కేవలము సత్యము. శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి.
Trouble and anguish have taken hold of me, yet thy commandments are my delight.
నీ శాసనములు శాశ్వతమైన నీతిగలవి.
Righteousness of thy testimonies is everlasting. Give me understanding, and I shall live.
నేను బ్రతుకునట్లు నాకు తెలివి దయచేయుము. హోప్.
Kuf.
యెహోవా, హృదయపూర్వకముగా నేను మొర్రపెట్టుచున్నాను.
I cry with my whole heart. Hear me, O Lord, I will keep thy statutes.
నీ కట్టడలను నేను గైకొనున్నట్లు నాకుత్తరమిమ్ము.
I cried unto thee, save me, and I shall keep thy testimonies.
నేను నీకు మొరపెట్టుచున్నాను, నీ శాసనముల చొప్పున నేను నడుచుకొనున్నట్లు నన్ను రక్షింపుము. తెల్లవారక మునుపే మొర్రపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకుని ఉన్నాను.
I prevented the dawning of the morning because I hoped in thy word.
నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునుపే తెరుచుకొందును.
Thine eyes prevent the night watches, as I have meditated in thy word.
నీ కృపను బట్టి నా మొర్ర ఆలకింపుము.
Hear my voice according unto thy loving kindness, O Lord, quicken me according to thy judgments.
యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దుష్కార్యములు చేయువారును నీ ధర్మశాస్త్రమును త్రోసివేయువారును నా యొద్దకు సమీపించుచున్నారు.
They draw nigh that work mischief. They are far from thy law.
యెహోవా, నీవు సమీపముగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీయు సత్యమైనవి.
Thou art near, O Lord, and all thy commandments are true.
నీ శాసనములను నీవు నిత్యములుగా స్థిరపరిచితివని నేను పూర్వము నుండి వాటి వలననే తెలుసుకుని ఉన్నాను.
Concerning thy testimonies, I have known of old Resh.
రేష్. నేను నీ ధర్మశాస్త్రమును మరచువాడను కాను.
Consider mine affliction, and deliver me, for I do not forget thy law.
నా శ్రమను విచారించి నన్ను విడిపింపుము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచింపుము.
Plead my cause and deliver me. Quicken me according to thy word.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికింపుము. భక్తిహీనులు నీ కట్టడలను వెదకుటలేదు గనుక రక్షణ వారికి దూరముగానున్నది.
Salvation is far from the wicked, for they seek not thy statutes.
యెహోవా, నీ కనికరములు మితిలేనివి, నీ న్యాయ విధులను బట్టి నన్ను బ్రతికింపుము.
Great are thy tender mercies, O Lord. Quicken me according to thy judgments.
నన్ను తరుమువారును నా విరోధులను అనేకులు, అయినను నీ న్యాయ శాసనముల నుండి నేను తొలగకయున్నాను.
Many are my persecutors and mine enemies, yet do not I despise thy law.
ద్రోహులను చూచి నేను అసహ్యించుకుంటిని, నీవిచ్చిన మాటను వారు లక్ష్యపెట్టరు.
I beheld the transgressors and was grieved, because they kept not thy word.
యెహోవా, చిత్తగించుము, నీ ఉపదేశములు నాకెంతో ప్రీతికరములు.
Consider how I love thy precepts. Quicken me, O Lord, according to thy loving kindness.
నీ కృప చొప్పున నన్ను బ్రతికింపుము.
Thy word is truth from the beginning, and every one of thy righteous judgments endureth forever.
నీ వాక్య సారాంశము సత్యము. నీవు నియమించిన న్యాయవిధులన్నీయు నిత్యము నిలుచును. Sheen.
She. Princes persecute me without a cause, but my heart standeth in awe of thy word.
అధికారులు నిర్నిమిత్తముగా నన్ను తరుముదురు, అయినను నీ వాక్య భయము నా హృదయమందు నిలుచుతున్నది.
I rejoice in thy word, as one who findeth great spoils.
విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వానివలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను.
I hate and abhor lying, for I love thy law.
అబద్ధము నాకు అసహ్యము, అది నాకు హేయము. నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము. నీ న్యాయ విధులను బట్టి దినమునకు 7 మారులు నేను నిన్ను స్తుతించుచున్నాను.
7 times a day do I praise thee because of thy righteous judgments.
నీ ధర్మశాస్త్రమును ప్రేమించు వారికి ఎంతో నెమ్మది కలదు.
Great peace have they which love thy law, and nothing shall escape them.
వారు తూలి తొట్రిల్లుటకు కారణమేమియూ లేదు. యెహోవా, నీ రక్షణ కొరకు నేను కనిపెట్టుచున్నాను.
Lord, I have hoped for thy salvation and do thy commandments.
నీ ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుచున్నాను.
My soul hath kept thy testimonies, and I love them exceedingly.
నేను నీ శాసనములను బట్టి ప్రవర్తించుచున్నాను. అవి నాకు అతి ప్రియములు. నా మార్గములన్నీయు నీ ఎదుటనున్నవి.
I have kept thy precepts and thy testimonies, for all my ways are before thee.
నీ ఉపదేశములను నీ శాసనములను నేను అనుసరించుచున్నాను. తౌ.
Tav. Let my cry come before thee, O Lord.
యెహోవా, నా మొర్ర నీ సన్నిధికి వచ్చునుగాక.
Give me understanding according to thy word.
నీ మాట చొప్పున నాకు వివేకము నిమ్ము. నా విన్నపము నీ సన్నిధిని చేరనిమ్ము.
Let my supplication come before thee.
నీవిచ్చిన మాట చొప్పున నన్ను విడిపింపుము.
Deliver me according to thy word.
నీవు నీ కట్టడలను నాకు బోధించుచున్నావు.
My lips shall utter praise and thy statutes.
నా పెదవులు నీ స్తోత్రమునుచ్చరించును. నీ ఆజ్ఞలన్నీయు న్యాయములు నీ వాక్యమును గూర్చి నా నాలుక పాడును.
My tongue shall sing of thy word, of thy commandments and righteousness.
నేను నీ ఉపదేశములను కోరుకొనియున్నాను.
Let mine hand help thee, for I have chosen thy precepts.
నీ చెయ్యి నాకు సహాయమగునుగాక. యెహోవా, నీ రక్షణ కొరకు నేను మిగుల ఆశపడుచున్నాను.
I have longed for thy salvation, O Lord, and thy law is my delight.
నీ ధర్మశాస్త్రము నాకు సంతోషకరము. నీవు నన్ను బ్రతికింపుము, నేను నిన్ను స్తుతించెదను.
Let my soul live, and it shall praise thee, and let thy judgments help me.
నీ న్యాయవిధులు నాకు సహాయములగునుగాక. తప్పిపోయిన గొర్రెవలే నేను త్రోవ విడిచి తిరిగి తిని నీ సేవకుని వెదకి పట్టుకొనుము, ఎందుకనగా నేను నీ ఆజ్ఞలను మరచువాడను కాను.
I have gone astray like a lost sheep. Seek thy servant, for I do not forget thy laws. Thy commandments. Psalm 119.